రైతుల అకౌంట్లలోకి ఏడు వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. దీనికి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా మనకు ఈ ఏడు వేల రూపాయలు అయితే మనకు అందించనున్నారు. అలాగే ఈ ఏడు వేల రూపాయలకు ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు అనేది, మీరు ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అలాగే మనకు ఈ స్కీమ్ ఎలా అప్లై అవుతుందో మొత్తం దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం ఒకసారి చెక్ చేద్దాము. ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించిన అర్హుల జాబితాను అధికారులు సిద్ధం చేయడం జరిగింది. ఎవరైతే అర్హులైన రైతులు ఉంటారో వాళ్ళ జాబితాను రైతు సేవా కేంద్రాలలో అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే Annadata Sukhibhava portal WhatsApp governance Manamitra ద్వారా కూడా రైతులు తమ ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ పథకానికి మనకు మొత్తం కేంద్రం నుంచి అందిస్తున్న ఆరు వేల రూపాయలతో కలిపి మనకు ఇరవై వేల రూపాయలు అయితే మూడు విడతల్లో మనకు ఏపీ ప్రభుత్వం అందించనుంది. మొత్తం దీన్ని ఫస్ట్ విడతలో మనకు ఏడు వేల రూపాయలు అయితే అందిస్తారు. ఈ ఏడు వేల రూపాయలలో ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ స్కీమ్ నుండి, అలాగే రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ స్కీమ్ నుండి మనకు అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఇప్పుడు ఎవరైతే పేరు లేని వాళ్ళు ఉంటారో, అంటే ఈ స్కీమ్లో మనకు పేరు రాకపోయి ఉంటే వాళ్లకు ఇంకొక ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి అర్హుల జాబితాలో పేరు లేని వాళ్ళు ఎవరైనా సరే మీకు అర్హత ఉంది అని మీరు భావిస్తే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు అన్నదాత సుఖీభవ పోర్టల్లోని గ్రీవెన్సీ మాడ్యూల్లో కూడా మీరు ఫిర్యాదు నమోదు చేసుకోవచ్చు. అలా చేయవచ్చని రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు చెప్పడం జరిగింది. అయితే దీనికి ఈ నెల పదమూడు వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. అలాగే వెబ్ ల్యాండింగ్లో ఆధార్ జత కాకుండా తప్పుగా జోడించినా సరే, ఇంకా చనిపోయిన వ్యక్తుల ఖాతాలు లేదా నోషనల్ ఖాతాలు కలిగిన రైతులు రెవెన్యూ అధికారుల వద్దకు వెళ్ళి వాళ్ళ తమ సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ స్కీమ్కి మీరు ఎలిజిబుల్లా కాదా అని ఎలా చెక్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులో కాదో సులభంగా చెక్ చేసుకోవచ్చు. మీరు మీ వాట్సాప్లోని మీరు మీ వాట్సాప్ని ఓపెన్ చేసి nine double five two three double zero double zero nine నంబర్కు హాయ్ అని టైప్ చేసి మెసేజ్ సెండ్ చేస్తే తర్వాత అందులో సేవను ఎంచుకోవాల్సి ఉంటుంది. అందులో అన్నదాత సుఖీభవను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత స్థితిని తనిఖీ చేయండి అనే దానిపైన అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఆధార్ కార్డ్ నంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ని ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించండి అని ఒకటి ఉంటుంది, దానిపైన అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు రైతు పేరు, తండ్రి పేరు, జిల్లా, మండలం, గ్రామం, మిగతా వివరాలు అక్కడ వస్తాయి. అక్కడ వచ్చిన డీటెయిల్స్లోనే మీకు మీరు అన్నదాత సుఖీభవ స్కీమ్కి ఎలిజిబుల్లా లేదా ఇనెలిజిబుల్లా అనేది మీకు అక్కడ కనిపించేస్తుంది. అలాగే రైతులు ఈకేవైసీ పూర్తయిందో లేదో కూడా అక్కడే మీకు తెలిసిపోతుంది. ఇక ఈ ఏడు వేల రూపాయల స్కీమ్కి మీరు ఎలిజిబుల్లా కాదా అనేది ఈ వాట్సాప్ ద్వారా మాత్రమే కాకుండా ఇంకొక విధంగా కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. దీనికి మీరు ఆన్లైన్లో ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు అక్కడ మీరు పైన క్లిక్ చేసిన వెంటనే పోర్టల్లోకి వెళ్ళి అందులో నో your status అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అక్కడ మీ ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కోడ్ని కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పక్కనే సెర్చ్ బటన్ ఉంటుంది. సెర్చ్ బటన్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ పేరు, జిల్లా, మండలం, గ్రామం వివరాలతో పాటు ఆ పథకానికి మీరు అర్హులైతే స్టేటస్ దగ్గర ఎలిజిబుల్ అని వస్తుంది. ఒకవేళ కాకుంటే అక్కడ రీమార్క్స్ దగ్గర అందుకు గల కారణాలు కూడా మీకైతే అక్కడ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ ఏడు వేల రూపాయల స్కీమ్కి ఎలిజిబుల్లా కాదా అనేది చెక్ చేసుకొని, ఒకవేళ మీకు ఇన్ఎలిజిబుల్ అనే డీటెయిల్స్ వస్తే అందుకు కారణం ఏమిటి అని కూడా మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. దాన్ని తీసుకొని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు మళ్ళీ అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే మీకైతే అమౌంట్ వస్తుంది. లేదు అని అంటే మీకు ఈ అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇన్ఎలిజిబుల్ అయితే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి, మీకు అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతుకి తెలిసేలా చేయండి. కుదిరితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళే చెక్ చేసుకుంటారు.